ఈరోజు మనం అతిపెద్ద శివాలయం మయూరనాథ దేవాలయం అంటారు. మయూరనాథ దేవాలయం దక్షిణ భారతదేశంలో ఉంది. అతిపెద్ద శివాలయాల్లో ఇదొకటి. దేశంలోనే శివాలయాల్లో అతిపెద్ద వాటిలో ఒకటిగా పేరుగాంచిన మాయవరం అన్నారు. శివుడు లింగ రూపంలో వెలసిన ఆలయాలు అనేకం ఉన్నాయి. అందులో అతిపెద్ద శివాలయాల్లో ఈ ఆలయం ఒకటిగా చెప్తూ ఉంటారు. ఈ ఆలయంలో చెప్పుకోదగ్గ విశేషం ఏమిటి అంటే, పార్వతీదేవి మయూర రూపంలో స్వయంగా సృష్టించిన దేవాలయం ఇది. మరి పార్వతీదేవి ఈ దేవాలయాన్ని ఎందుకు సృష్టించింది? ఇది ఎక్కడ ఉండదనే విషయాన్ని తెలుసుకుందాం. మరి తమిళనాడులోని నాగపట్నం జిల్లాలోని మైలాడుతురై అని పిలువబడే మాయవరంలో మయూరనాథ దేవాలయం ఉంది. ప్రస్తుతం ఉన్న మైలాడుతురైనే మాయవరం అని పిలిచేవాళ్ళు. ఇది చాలా పురాతనమైన ఆలయంగా ఎంతో విశిష్టతను కలిగి ఉంది. ఈ దేవాలయ రాజగోపురం 9 అంతస్తుల్లో నిర్మించబడింది. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద శివాలయాల్లో ఇది అతిపెద్ద శివాలయాల్లో ఇది కూడా ఒకటి. స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఏ ఏ క్షేత్రానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, దేని గురించి తెలుసుకున్నా స్థల పురాణాన్ని తెలుసుకుంటే ఆ భావం వేరు, ఆ ఆనందం వేరు, అసలు కథ తెలుస్తుంది. ఇప్పుడు ఈ స్థల పురాణం తెలుసుకుందాం. ఇక్కడ దక్ష ప్రజాపతి శివపార్వతులను ఆహ్వానించక చేస్తున్న యాగానికి పరమశివుడు వారిస్తున్నా వినకుండా వచ్చిన పార్వతీదేవిని అవమానిస్తున్న సందర్భంలో జరుగుతున్న ఈ రసాభాసలో ఆ యజ్ఞగుండ అగ్నికి భయపడి అక్కడే ఉన్నటువంటి ఓ చిన్న నెమలి పిల్ల పార్వతీదేవి ఒడిలో దాక్కుందట. అదే సమయానికి పార్వతీదేవి తనని తాను యోగాగ్నిలో దహించుకునేసరికి ఒడిలో ఉన్న నెమలి పిల్ల కూడా ఆహుతి అయిపోయింది. అలా నెమలితో అగ్నికి ఆహుతి కావటంతో తర్వాత నెమలి రూపంలో జన్మించి జరిగిన పాపాన్ని ప్రక్షాళనలో చేసుకోవటానికి పార్వతీదేవి ఇక్కడ శివుని మందిరాన్ని సృష్టించి శివుణ్ణి ప్రార్థించి ఆయనలో లీనమైనట్లుగా స్థల పురాణం చెప్తోంది. పార్వతీదేవి మయూర రూపంలో స్వయంగా సృష్టించిన దేవాలయం కాబట్టి ఈ ఆలయానికి మయూరనాథ దేవాలయం అని పేరు స్థిరపడింది.
ఈ మయూరనాథుడే శివుడు. పార్వతీదేవిని ఇక్కడ అభయాంబిక, అభయప్రదాంబిక అనే పేర్లతో భక్తులు పిలుస్తూ ఉంటారు. ఆలయాన ఓ మర్రి చెట్టు ఉంది. ఈ మర్రి చెట్టు కిందే పార్వతీదేవి మయూర రూపంలో తపస్సు చేసినట్లుగా భక్తులు భావిస్తారు. ఇక్కడ కావేరీ నది ప్రవహిస్తోంది. దీన్ని వృషభాతీర్థం అని పిలుస్తారు. ఇక్కడ కావేరీ నదిలో ప్రతి పౌర్ణమి రోజున తమ తమ గంగా యమున తమ తమ అంశాలతో నదులు ఇక్కడికి వచ్చి తమ జలాల్ని ఈ కావేరీ నదిలో జార విడుస్తాయట. అందువల్లనే ఈ ప్రాంతాన్ని దక్షిణ త్రివేణి సంగమం అని కూడా భక్తులు తలుస్తూ ఉంటారు. మాయవరం పట్టణం చిదంబరం నుండి 46 కిలోమీటర్ల దూరంలో ఉంది. పురాతన శివాలయము. శాసనాల ప్రకారం క్రీస్తు శకం 9వ శతాబ్దంలో చోళుల కాలంలో నిర్మించబడింది అని చెప్తున్నారు. చోళరాజుల వాస్తు నైపుణ్యం, అద్భుతమైన చెక్కడాలు, అపురూపమైన శిల్పాలు ఎంతగానో ఆకట్టుకుంటాయి. తమిళనాడులోని అత్యంత అందమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా ఈ క్షేత్రం చెప్పబడుతోంది. ఈ మయూరనాథ ఆలయం పేరు మనం ఇంతకుముందు వినలేదు. చక్కగా ఆలయం పేరు విన్నాం, అది ఎక్కడో చెప్పారు. మయూరనాథ ఆలయం అని ఎందుకు వచ్చిందో చెప్పారు. అలా చక్కగా ఈ దేవాలయం యొక్క విశేషాలన్నీ కూడా చక్కగా మనం తెలుసుకున్నాం. మన అదృష్టం కొద్దీ ఈ అన్నీ కూడా తెలుసుకోగలిగాం. పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసుకుంటూ మంగళం పాడదాం.